Eluru నగరంలో ప్రముఖ హీరో మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు ఏలూరు నగరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడారు. సినీ రంగంలో తనకంటూ ముద్ర వేసుకుని నటనలో ఎంతో ఉన్నత స్థాయికి కష్టపడి ఎదిగి ఎందరికో స్ఫూర్తినిచ్చిన వ్యక్తి పద్మవిభూషణ్ చిరంజీవి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రియాశీలక వాలంటీర్లకి కీర్తి కృష్ణమ్మ నాయుడు కరీముల్లా మెమంటోని చేయించి రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా అందజేసి 63 మంది వాలంటీర్లని ఘనంగా సత్కరించడం జరిగింది.
Megastar, happy birthday megastar. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున కేక్ కట్ చేసి ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకున్నాం. చిరంజీవి గారికి సినీ ఇండస్ట్రీలో చిరంజీవి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
రవాణా
ఎందుకంటే ఈ రోజున 70వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారి నిత్య జీవితంలో వివాదాలకు దూరంగా, విద్వేషాలకు దూరంగా సమాజాన్ని ఏ రకంగా మనం సహకరించాలి, సమాజాన్ని ఏ రకంగా బాగు చేయాలి, అభిమానుల్ని ఏ రకంగా క్రమశిక్షణగా వారికి సేవా గుణాన్ని అందించాలి అనేటువంటి ఒక ఆలోచన తపనతో మరి చిరంజీవి గారు మొట్టమొదటిగా బెడ్ బ్లాక్ పెడతాం, ఫ్యాన్స్ కి ఒక క్రమశిక్షణ నేర్పడం, ఫ్యాన్స్ ని రక్తదాన శిబిరాలు నిర్వహించడం, 63 మంది జన సైనికులు వాలంటీర్లుగా
లోగాడు తిరిగిపోయింది రమణ.
వారు నిబద్ధతతో దాదాపు 28 రోజులు కష్టపడి 7,583 మందిని జన సైనికులుగా జనసేన పార్టీకి ఒక సైనికుల్ని ఒప్పజెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన పార్టీ ప్రజల కోసం కష్టపడేదానికి సభ్యత క్రియాశీల సభ్యత కార్యక్రమంలో 63 మంది పాల్గొని మరి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క సిద్ధాంతాలని ప్రజల్లోకి